Hi friends, welcome to my channel KVL Prasanna vlogs. ఈరోజైతే నేను చపాతీతో జామ్తో రోల్స్ చేస్తున్నానండి. పిల్లలకి ఇష్టంగా తింటారని చెప్పి ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా లేదని అడిగితేను chapati చేసి దాంట్లో జామ్ వేసి రోల్స్ చేసి ఇచ్చానండి. చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పారు పిల్లలంతా. ఈవినింగ్ టైము ఇది ఇలా చేయడం ఒకటి చేసి పెడితే పిల్లలకి కూడా స్కూల్ నుంచి వచ్చాక స్నాక్గా ఉంటుందని చెప్పి ఇలా ప్రిపేర్ చేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే పిండి తడిపి పెట్టేశాను నేను. చూడండి, ఇట్లా అన్నీ విడివిడిగా చేసేసి బాగా 2-3 బాల్స్గా చేసి పెట్టుకున్నానండి. దాంతోనే chapati చేసేసి పిల్లలకి జామ్ వేసి రోల్స్ చేసి ఇచ్చానండి. చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లలకి. ఈజీగా చేసుకోవచ్చు, ప్లస్ హెల్త్ కూడా చాలా మంచిదండి మనకి జామ్ కూడాను. చూడండి, నేనైతే ఇలాగా రెండు రెండు రోల్స్ చేశానండి. 2-3 రోల్స్ చేశాను. పిల్లలకి ప్రతిరోజు స్నాక్స్ ఆయిల్ కంటైన్స్తో లేకుండా ఇలా చేసిస్తే హెల్త్ కూడా చాలా మంచిదండి. పైగా మనకి సాయంకాలం పూట ఏదైనా తింటూ ఉంటారు కాబట్టి ఇలా చేసేయడం వల్ల మనం పెద్దవాళ్ళైనా కూడా తినచ్చు. చాలామంది కొంతమందికి జామ్ పూస్తే కొంతమందికి ఇష్టం ఉండదు. మా ఇంట్లో పిల్లలకి అయితే ఎక్కువ ఇష్టం ఉంటుందండి. అందుకని పిల్లలకి ఇలా చేసిస్తే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు చపాతీలు చేసినా ఇలా ఫోల్డ్ చేసి చపాతీలు చేసుకుంటానండి. మనం కార్నర్స్ అన్నీ బాగా పల్చంగా ప్రెస్ చేసేసుకుంటే చాలా బాగుంటాయండి. లేకపోతే చపాతీని అనేది కాలదండి. మా పిల్లలైతే బాగా తిన్నారండి ఈ chapati rolls చేస్తేను. ప్రతిసారి మనం బ్రెడ్తోనే తింటూ ఉంటాము. ఇలా బ్రెడ్తో కాకుండా ఇలా చపాతీతో ట్రై చేసి చూడండి మీరు కూడాను, చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు పైగా ఇష్టంగా తింటారండి అసలుకి. చూడండి, ఇలా బాగా రోల్స్ ఇలా బాగా ఒత్తేసుకొని chapati మనము కాల్ చేసుకోవాలండి. ఈవినింగ్ టైం స్నాక్స్గా మనము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా ఇలా chapati చేసుకెళ్తే పిల్లలకి, కొంతమంది పిల్లలు కారం తినరు కదండి, ఇలా రోల్స్ లాగా చేసిస్తే ఈజీగా తినేస్తారండి. పెనం పెట్టేసుకొని chapati కాల్చుకుంటున్నాను నేనైతేను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియోను అనేది స్కిప్ చేయకుండా చూడండి.
లైట్గా ఆయిల్ వేసేసుకొని మనము ముందు chapati చేసేటప్పుడు ఎప్పుడైనా కూడాను ఒక సైడు కాలాక తిప్పేసుకోవాలండి, తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు మనకు చపాతీలు అనేవి బాగా పొరలు పొరలుగా వస్తాయి, ప్లస్ బాగా టేస్టీగా ఉంటుందండి చపాతీలు కూడాను. నేనైతే అలాగే చేస్తానండి. చపాతీను ఒక సైడు ముందు కాల్చేసి తర్వాత ఆయిల్ వేసుకుంటానండి. కొంతమంది వైట్ ఉండే పిండి వాడతారు, నేను అయితే ఇలా అన్నపూర్ణ ఆటానే వాడతానండి. ఇదైతే మనకు చపాతీలు బాగా స్మూత్గా వస్తాయి. చూడండి, బాగా పొంగుతుందండి chapati కూడా మనకి ఇలా చేసుకోవడం వల్ల. అలా తిప్పుకుంటూ మనం కాల్చుకోవాలి చుట్టుపక్కలంతాను, లేకపోతే కాలదండి chapati. ఆయిల్ నేనైతే ఎక్కువ వేసుకోనండి మామూలుగా కూడా. చాలామంది తిప్పాక కూడా ఆయిల్ వేసుకుంటారు, నేను ఆయిల్ అనేది తక్కువే వాడతాను. చూడండి, బాగా కాలింది chapati అంతా కూడాను. ఇప్పుడు దీన్ని తీసి ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇంకొక chapati కూడా కాల్ చేసుకొని నేను ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఈ జామ్తో మనము ఇలా ట్రై చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, chapati బాగా కాలిపోయింది మనకి. ఇంకో chapati కూడా నేను ఒత్తి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా చపాతీలకు రోల్స్ చేసి చూపిస్తాను నేను మీకు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైగా మనకి జామ్లో ఫ్రూట్స్ అన్నీ జామ్ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నేను రిలయన్స్లో తీసుకొచ్చానండి, చాలా టేస్ట్గా ఉంది, జామ్ కూడా ఫ్రెష్గా ఉంది. చూడండి, నేను ఇలా జామ్ అంతా కూడా మనం అప్లై చేసేసుకోవాలి స్పూన్తో కానీ చేత్తో కానీ. స్పూన్తో అయితే మనకు నీట్గా వస్తుందని చెప్పి నేను జామ్ని ఇలాగే అప్లై చేశాను. వేడివేడిగా చేయకూడదండి, కొద్దిగా చల్లగా అయ్యాక చపాతీని మనం ఇలా జామ్ అంతా పూసేసుకొని roll చేసేసుకోవాలి. చూడండి, ఇలాగే పిల్లలకి చేతికి ఇచ్చేసామంటే తినేస్తారండి ఈజీగా. ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో chapati తీసుకుంటున్నాను.
మరీ ఎక్కువ జామ్ రాసుకోకూడదండి, ఎందుకంటే టేస్ట్ అనేది మారిపోతుంది. చూడండి, ఇలా అప్లై చేసేసుకున్నాక మనము ఇలా roll చేసేసుకోవాలి చపాతీని. మీకు కూడా చాలా బాగా నచ్చుతాయండి ఇది. కానీ చేసుకున్నాక ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉందో. చూసారు కదండి jam rolls, tasty tasty chapati jam rolls అండి. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching KVL Prasanna vlogs.